Hi friends, welcome to Deepika Telugu Ruchulu. అతి తక్కువ సమయంలో కమ్మటి రుచితో పాటు సులభంగా చేసే చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా ఇలాగే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. ఫ్రై కోసం చికెన్ పీసెస్ ఈ సైజులో ఉంటే సరిపోతుంది. చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం ఇందులోకి 1 స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి చికెన్ పీసెస్కి బాగా పట్టించాలి. ఇప్పుడు ఈ చికెన్ని గంట నుంచి 2 గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఎక్కువ సమయం టైం లేనప్పుడు కనీసం అరగంటైనా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయలను వేసి ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్యాన్ మీద మూత వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నుంచి 7 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత వేసి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చికెన్ని కలుపుకోవాలి. ఇలా కలపకపోతే చికెన్ సరిగ్గా ఉడకదు. చికెన్ ఉడికేలోపు ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 2 ఇలాచి, 1 స్పూన్ జీలకర్ర, 5 నుండి 6 ఎండుమిర్చి, 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్లోనే 6 నుండి 7 వెల్లుల్లి రెమ్మలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపి మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. 2 నిమిషాల తర్వాత చికెన్ని ఒకసారి కలిపి ఇందులోకి గ్రైండ్ చేసిన మసాలా పౌడర్, 2 స్పూన్స్ నిమ్మరసాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువగా తినేవారు హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. చికెన్ని బాగా కలిపిన తర్వాత 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలిందంటే చికెన్ ఉడికిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చికెన్ ఉడికిందని తెలుసుకోవడానికి చికెన్ పీస్ని గరిటెతో ముక్క చేసి చూడాలి. ముక్క ఇలా ఉంటే సరిపోతుంది.
chicken ఇంకా ఉడకకపోతే మరొక 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని కమ్మగా రుచికరమైన chicken fry రెడీ అయిపోయింది. ఈ chicken fry సాంబార్, రసంలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.